రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు రాష్ట్ర శాసనసభ్యులను కలిసి వినతి పత్రాలు అందించే కార్యక్రమంలో భాగంగా శనివారం జగిత్యాల జిల్లా పక్షాన TGEJAC నాయకులు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ను మర్యాదపూర్వకంగా కలిశారు. వారు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఉద్యోగుల పెండింగ్ సమస్యలు, ప్రయోజనాలకు సంబంధించి 57 అంశాలపై ప్రభుత్వ విప్తో సుదీర్ఘంగా చర్చించారు. వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఉద్యోగుల న్యాయపరమైన డిమాండ్లు ప్రభుత్వంతో చర్చించి సమస్యల పరిష్కారం కోసం తగు కృషి చేయాలని విప్ను కోరారు. ఉద్యోగుల డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు తప్పకుండా తన వంతు కృషి చేస్తానని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ హామీ ఇచ్చారు.
మీ అభిమానంతో ఎమ్మెల్యే గారు 100% నేను ముఖ్యమంత్రి పర్సనల్ ఉత్తరం రాస్తా. మా నియోజకవర్గానికి సంబంధించిన, మా జిల్లాకు సంబంధించిన ఉద్యోగస్తులు ఈ విధంగా ఇచ్చిందన్న సాధ్యమైనంత తొందరగా ఈ పరిష్కారం చేయమని చెప్పి నా తరఫున తప్పకుండా చెప్తాను. సార్, ఫస్ట్ ఫైనాన్షియల్ సంబంధించినటువంటి ఇష్యూ ఇది సబ్ కంపెనీ ఫైనాన్షియల్ సంబంధించిన ఇప్పుడు మీరు ఫైనాన్స్లో మనకి 500 కోట్ల ఎన్ని కోట్ల ఏదో మీకు ఎంతైతే దశల వారికి ఏదైతే ఆ ఖాళీ చేసిన ఖజానా పోయే వరకే మీకు కొంచెం చెప్పడానికి ఇబ్బంది అవుతుంది తప్ప మనకు వేరే లేదు కదా. మీకు చేస్తే ఏమైనా ప్రజలకు ప్రతి ఒక్క ఉద్యోగస్తులకు వందలాది మంది ప్రజలకు సేవ చేస్తారు కదా. ఇంకేమైనా మీరు చెప్పారు నేను ముఖ్యమంత్రి గారికి ఉత్తరం పంపించే కాపీ మీకు పెడతాను. Thank you. ఈ 1 వీక్లో ముఖ్యమంత్రి గారితో ఒక ఎస్సీ మా డిపార్ట్మెంట్ మీటింగ్ ఉంది. పర్సనల్గా ఆయన కలిస్తే ఆయన ఈ కాపీ ఇంక్లూడ్ చేసుకుంటే మీకు కాపీ చేస్తాను.
TGEJAC Telangana ఉద్యోగులు, గెజిటెడ్ అధికారులు, పెన్షనర్లు, రిటైర్డ్ ఉద్యోగులు, క్లాస్ 4 ఉద్యోగులు, కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, వర్కర్లు అందరూ ఒకతాటిపై చేరి మారం జగదీశ్వరన్న రాష్ట్ర జేఏసీ చైర్మన్ గారి ఆధ్వర్యంలో 206 సంఘాల ఉద్యోగులందరూ కూడా రాష్ట్ర స్థాయిలో జేఏసీగా ఏర్పడి మరి ఈరోజు మన జగిత్యాల జిల్లా జేఏసీ కార్యవర్గం ఇటీవలే 3 రోజుల కిందట ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఆ జగిత్యాల జిల్లా జేఏసీ తరఫున ఈరోజు మన ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్న గారిని జగిత్యాల జేఏసీ ఆధ్వర్యంలో కలవటం జరిగింది. మరి మా యొక్క ఏవైతే 57 అంశాల డిమాండ్లు ఏవైతే ఉన్నాయో అందులో 12 మాత్రం ఆర్థిక పరమైనవి ఉన్నాయి. మిగతా అన్నీ కూడా ఆర్థికేతరమైన అంశాలు ఉన్నాయి. అన్ని డిపార్ట్మెంట్లు అన్నీ కలిపి అవి పెండింగ్ సమస్యలుగా మరి ఉన్నాయి. గౌరవ మరి మా యొక్క శాసనసభ్యులు ధర్మపురి గారిని కోరేది ఏమిటంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారి దృష్టికి మా యొక్క సమస్యలన్నీ కూడా వారి దృష్టికి తీసుకుపోయి అతి త్వరలో పరిష్కారం అయ్యే విధంగా వారిని కృషి చేయాలని కోరుతున్నాము. మరి మాకు పెండింగ్ డిఎల్ అయితేనేమి, పిఆర్సి, సిపిఎస్ మరియు ఈహెచ్ఎస్ వంటి కొన్ని అంశాలు ఉన్నాయి. ఉద్యోగులకు చాలా రోజుల నుండి పెండింగ్ ఉన్నాయి. గౌరవ ముఖ్యమంత్రి వారు కూడా చాలా సానుకూలంగా ఉన్నారు. కొంత సమయం తీసుకొని త్వరలోనే అవన్నీ పరిష్కారం చేద్దామని గతంలో తెలపడం జరిగింది. మరి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి నేతృత్వంలో ఉద్యోగుల సమస్యలన్నీ పరిష్కరించడానికి ఒక సబ్ కమిటీ కూడా వేయడం జరిగింది. దానిలో గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, కేశవరావు గారు మరియు చీఫ్ సెక్రటరీ గారు అందులో మెంబర్లుగా ఉండడం జరిగింది. మరి మా ఉద్యోగులందరి తరఫున మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, మరి 1వ తారీఖు మా అందరికీ జీతభత్యాలు సమయంలో వస్తున్నాయి. మరి అలాగే ప్రభుత్వం ఏ విధమైన సంక్షేమ పథకాలు పెట్టినా కానీ కూడా అవన్నీ 100% పూర్తిగా సక్సెస్ఫుల్గా మరి ప్రజలందరికీ చేరవేసే విధంగా మేము అందరం శాయశక్తులా కృషి చేస్తామని, మా యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో గౌరవ శాసనసభ్యులు ధర్మపురి శాసనసభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్న గారి ఆధ్వర్యంలో మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి చేరవేసి అతి త్వరలోనే అవన్నీ పరిష్కారం అయ్యే విధంగా చూడాలని మా అందరి తరఫున కోరుతున్నాము. ధన్యవాదాలు. Thank you.
ఈరోజు రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు గౌరవ ఎమ్మెల్యేలందరికీ కూడా వినతి పత్రాలు ఇవ్వాలనేటువంటి సూచన మేరకు ఈరోజు ధర్మపురిలోని ప్రభుత్వ విప్ అయినటువంటి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. 57 అంశాలకు సంబంధించి అందులో ఫైనాన్షియల్, నాన్ ఫైనాన్షియల్ కూడా ఉన్నాయి. ఈ వినతి పత్రాలు ఇప్పుడు ఇచ్చినవి కాదు, ఈ ప్రభుత్వం వచ్చిన నుండి ఇవ్వడం జరుగుతుంది. ప్రభుత్వం కూడా మేనిఫెస్టోలో గతంలో ఉన్నటువంటి సమస్యలు, ప్రస్తుత సమస్యలను కూడా క్రోడీకరించి అన్నీ కూడా పరిష్కారం చేస్తామని, మార్చి 31 వరకు మ్యాక్సిమం అన్ని సమస్యలు కూడా పరిష్కారం చేస్తామని కూడా తెలియజేశారు. కానీ మార్చి 31 దాటిన ఇప్పటి వరకు కూడా ఎలాంటి జరగలేదు. కాబట్టి జేఏసీ ఒక కార్యాచరణ తీసుకొని ఎమ్మెల్యేలందరికీ కూడా వినతి పత్రాలు ఇవ్వాలి. తర్వాత రేపు జేఏసీ మీటింగ్, తర్వాత రకరకాలుగా కార్యాచరణ చేయడానికి కూడా సిద్ధం కావడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి, ప్రభుత్వ విప్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే మేము వీరికి మెమోరాండం ఇచ్చి ఈ మెమోరాండాన్ని మీరు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళాలని చెప్పి కోరినాము. కానీ వారు ఈ కరీంనగర్ జిల్లా, పాత కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి ఆ ఎమ్మెల్యేలందరి సంతకాలు తీసుకొని నేను ముఖ్యమంత్రి గారికి పంపిస్తానని చెప్పి చెప్పడం చాలా సంతోషదాయకం. ఈ రకంగానైనా మా సమస్యలు పరిష్కరిస్తాయని చెప్పి, పరిష్కారం అవుతాయని చెప్పి మేము ఆశిస్తున్నాము. వాస్తవంగా మేము కోరే కోరికలన్నీ కూడా గొంతెమ్మ కోరికలు కాదు. మేము చేసేది కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాదు. మా ప్రభుత్వం ఏదైతే మేనిఫెస్టోలో చెప్పిందో వాటిని జ్ఞాపకం చేయడానికి మాత్రమే మా జేఏసీ కార్యాచరణ చేపట్టడం జరుగుతుంది. ఈ సమస్యలన్నిటికీ కూడా పరిష్కరిస్తారని చెప్పి భావిస్తూ ధన్యవాదాలు చేస్తున్నాను. Thank.